Thalliki Vandanam జూన్లో మనకు పరీక్షలు మళ్ళా కాలేజీలు పెడతారు, అన్ని స్కూల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. నిన్నే మీరు చూశారు, ఏదైతే డిఎస్సి, మెగా డిఎస్సి 5 సంవత్సరాలు ఉద్యోగాలు ఇవ్వలేదు, ఒక టీచర్ని నియమించలేదు. ఇప్పుడుండే టీచర్ అందరిని కూడా నేనే నియమించాను అనేక సమయాల్లో. మళ్ళీ 17,000 మందికి డిఎస్సి పెట్టి స్కూళ్ళు ఓపెన్ చేసే లోపల వాళ్ళని అపాయింట్ చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే సమయంలో మీ పిల్లలు స్కూలుకు పోయే లోపల ఆ పిల్లలందరికీ talliki vandanam కింద 15,000 రూపాయలు ఇవ్వడానికి ఒక ఇన్స్టాల్మెంట్ ఎట్లా చేయాలి అన్నీ ఆలోచిస్తున్నా, అది కూడా ఇస్తా. నేను చూశాను, పోలీస్ అయితే ముగ్గురు పిల్లలు, ముగ్గురికి 3 15,000 ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి హామీ ఇస్తున్నా. ఈరోజు ఇంకొక సమస్య కూడా ఉంది, జనాభా తగ్గిపోతా ఉంది. జనాభా తగ్గిపోవాలంటే జనాభాని పెంచడానికి కూడా మనం కొన్ని ప్రోత్సాహాలు ఇవ్వాలి. ఒకప్పుడు నేనే ఆలోచించాను, ఒకప్పుడు నేను ఆలోచించి జనాభా పెరిగిపోతుందని ఫ్యామిలీ ప్లానింగ్ పెట్టాను. అప్పుడు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే ఆ రోజు వాళ్ళు పంచాయతీల్లో పోటీ చేయడానికి అర్హత లేదని పెట్టాను. ఇప్పుడు ఇంకొక చట్టం తేవాలనుకుంటున్నా, తీసేశాను. కానీ ఇద్దరు పిల్లల కంటే తక్కువ ఉంటే వాళ్ళు పోటీకి అర్హత లేదని కొత్త చట్టం తేవాలని ఆలోచిస్తున్నా. అంటే మార్పులు చూడండి, ఎందుకంటే జనాభా రోజు రోజుకు తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇదే జరిగితే కడాన మనకు మనుషులు కూడా కనపడరు, గ్రామాలు కూడా ఉండవు. అందుకనే ఇది కూడా చేస్తున్నాం. అందుకే నేను పోలీసులు చూసి కూడా ఆనందపడ్డాను. ముగ్గురు పిల్లలు ఉన్నారు, 10, 9, 8 తరగతి చదువుతున్నారు. అందరూ కూడా తన ఆదర్శంగా తీసుకుని కనీసం ఇద్దరు తక్కువ కాకుండా ప్రతి ఒక్క భార్య భర్త పిల్లల్ని కనే బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. వాళ్ళని చదివించే బాధ్యత, భవిష్యత్తులో పైకి తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. ఎందుకంటే జనాభా అనేది చాలా ముఖ్యం. కొన్ని దేశాలు జనాభా లేకుండా చాలా ఇబ్బంది పడ్డారు.